హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనకు రాబోయే అమావాస్య ఆదివారం అమావాస్య చాలా అద్భుతమైన రోజు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా అనుకున్న కార్యాలు సిద్ధింప చేసుకోవటానికి, అనుకున్న పూజలు సిద్ధింప చేసుకోవటానికి, ప్రతి ఒక్క ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవటానికి ఈ ఆదివారం అమావాస్య కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి రోజు వచ్చిందంటే నిజంగా చాలా మందికి పండుగనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సిద్ధులకు కానీ, మునులకు కానీ, యోగులకు కానీ, ఇలా పెద్ద పెద్ద వారికి అందరికీ కూడా ఒక పండగ లాంటి సందర్భం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి శక్తి మరింత రెట్టింపు అవుతుంది కాబట్టి. అలాంటి రోజున ఆదివారం ప్లస్ అమావాస్య రోజున పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ సమయాన్ని వదులుకున్నారు అంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. ఎందుకంటే మీ గుమ్మం దాకా వచ్చిన అదృష్టాన్ని మీరే పక్కింటికి పంపినట్టు అవుతుంది. మీరు ఉన్న స్థితిలోనే మీరు ఉండిపోయి కష్టాలను అనుభవిస్తూ, బాధలను అనుభవిస్తూ పక్కవారు మీకంటే గొప్పగా ఎదిగిపోతూ ఉంటే ఏమనిపిస్తుంది మీ మనసుకి? వీరు ఇంత త్వరగా ఎలా అయ్యారు, మేము ఇలా అవ్వలేకపోయామే అని బాధపడతారు కదా. అలా బాధపడకూడదు అంటే మీ ఇంటికి వచ్చిన అదృష్టాన్ని, మీ ఇంటికి సిరి సంపదలతో, డబ్బుల మూటలతో ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న లక్ష్మిని మీరే ఆహ్వానించుకోండి. ఏం చెయ్యాలి? ఈ పది గంటల ఇరవై నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై నిమిషాల ఈ ఒక్క గంట సమయాన్ని, ఈ కార్యసిద్ధి సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మీరు గనక ఉపయోగించుకున్నారు అంటే మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రం కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, సకల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, తరతరాలకి తరగని ఆస్తి వస్తుంది, ఎంత తీసినా తరగని ఆదాయం మీ సొంతం అవుతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి సమయం. ఇక్కడ ఏంటంటే ఆదివారం అమావాస్య, అందులోనూ కార్యసిద్ధి సమయం, అసలు ఇంక తిరుగు ఉండదండి. మీకు రాజయోగం పట్టినట్టే రాసి ఒక చోట పెట్టుకోండి అంతే. ఎందుకంటే మనం ఆదివారం అమావాస్యలో కూడా ఎన్నో పూజలు చేసుకుంటాం, ఎన్నో పరిహారాలు చేసుకుంటూ ఉంటాము. కానీ అప్పటికంటే కూడా ఈ కార్యసిద్ధి సమయం ఏదైతే ఉందో ఒక్క గంట, కేవలం ఒక్క గంట మాత్రమే ఉంటుంది. ఆ గంట సమయంలో మీరు గనక ఇలా చేశారు, నేను చెప్పినట్టు చేశారు, ఈ మూడక్షరాల్ని రాశారు అంటే మీ జీవితం సుడి తిరిగిపోతుంది. అపర కుబేరులు అవుతారు, కోటీశ్వర యోగం పడుతుంది, ధనవంతులు అవుతారు. అదృష్టం అన్నది మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది అంటారు కదా, ఇక్కడ అదృష్టం పట్టి పీడిస్తుంది మిమ్మల్ని. అసలు మీరు అదృష్టాన్ని తట్టుకోలేరు, అంతటి శక్తివంతంగా పనిచేస్తుంది. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ గంట సమయం ఎప్పుడు వస్తుంది అమావాస్య రోజున? అప్పుడు రాయాల్సిన ఆ మూడు అక్షరాలు ఏంటి, ఎప్పుడు రాయాలి, ఏం చెయ్యాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనిషి పుట్టాక ఎన్ని సమస్యలోనండి, నిద్ర లేచినప్పటి నుంచి ఎన్ని గండాలో, ఎన్ని ప్రాబ్లమ్సో, ఒక్కొక్కసారి ఒక్కొక్క సమస్య పట్టి పీడించేసి మనిషిని అల్లాడించేస్తుంది. అప్పుడు మన ప్రయత్నాలన్నీ మనం చేస్తాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, దాని నుంచి బయటపడలేకపోతాం. అప్పుడు ఏమనిపిస్తుంది, ఈ ప్రాబ్లం నుంచి మనల్ని ఎవరైనా ఇప్పుడు బయటపడేస్తే బాగుండు కదా దేవుడా అంటూ మనం ఆలోచిస్తాం చూడండి. అలాంటి సమయంలో మీరు అనుకున్న విధంగా బయటపడవేయగలుగుతారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మ ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చిట్టికేసినంతలో పరిష్కారం అందిస్తారు. అది కూడా పూజల ద్వారానే, ఫోన్ కాల్ ద్వారానే. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే ఉండదు. ఉన్న చోటని కదలకుండా మీ సమస్యకి మీరు పరిష్కారాలు అందుకోవచ్చు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్కటికి కూడా చక్కటిగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన ఛానల్లో వారాహి అమ్మవారి ఆశీస్సులతో ఎవరైనా శుభాకాంక్షలు చెప్పించుకోవాలి అని అనుకుంటే పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, షష్ఠి పూర్తి కానీ, ఇలా ఏ శుభకార్యాలకైనా మన ఛానల్లో శుభాకాంక్షలు చెప్పించుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి ఒకసారి మీ డీటెయిల్స్ అన్నవి పెట్టండి. ఇక వీడియోలోకి వస్తే ఏప్రిల్ ఇరవై ఏడు అమావాస్య తిథి, ఆదివారం అమావాస్య తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు, సర్వకార్యసిద్ధి అమావాస్య రోజు. అమావాస్య తిథి రోజున యూనివర్స్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, అమావాస్య పౌర్ణమి రోజుల్లో చాలా శక్తివంతమైన రోజులు కూడా అని చెప్పుకోవచ్చు. మనకున్న ప్రతి ఒక్క సమస్య తీరాలి అన్నా, జాతక దోషాలు తొలగాలి అన్నా ఈ రోజులు చాలా ప్రత్యేకమైనవిగా, ముఖ్యంగా అమావాస్య తిథి రోజున దేవతలు, పితృదేవతలు ఇద్దరు కలిసి ఉంటారు. అంటే జాతకంలో పితృదోషాల వల్ల, పితృశాపాల వల్ల ఎదుర్కొంటున్న దోషాలు ఏవైతే ఉన్నాయో, చాలామంది పితృదోషాలు, పితృశాపాలు ఎదుర్కొంటూ అష్ట కష్టాలు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలాంటి వారందరికీ కూడా ఈ రోజున ఈ చిన్న పరిహారం చేయటం వల్ల వాళ్ళకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి, సకల నెగిటివ్ ఎనర్జీలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాయి, అదృష్టం మీ ఇంట్లోకి రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది, అంత పాజిటివ్గా మారిపోతుంది. అంటే పాజిటివ్ వైబ్స్ అన్నవి మీ చుట్టూ ఉంటాయి. ఎప్పుడు పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉంటాయో అప్పుడు మనకు అదృష్టం కలిసి రావటం అన్నది ఈజీగా జరుగుతూ ఉంటుంది. ఇలా పితృదోషాలు తొలగిపోవాలి అని అంటే పితృదోషాలు ఎలా ఉంటాయి అని అంటే గనక మనం చెప్పుకోవాలంటే వివాహం జరగకపోవటం, ఆలస్యం అవుతూ ఉండటం, ముప్పై నలభై ఏళ్ళు వచ్చినా కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వకుండా అలా ఉండిపోతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, ఎంత సంపాదించినా కూడా చేతిలో ఒక్క రూపాయి అనేది నిలవకపోవటం, అంటే డబ్బు అనేది చేతిలో నిలువ ఉండదు. ఇక బిడ్డలు ఎంత చదువుకున్నా కూడా లైఫ్లో సెటిల్ అవ్వకపోవటం, మంచి ఉద్యోగాలు రావు, చేస్తున్న పనుల్లో సక్సెస్ అన్నది ఉండదు, ఎప్పుడు చూసినా ఏదో ఆందోళన, చికాకు చిరాకులు, అశాంతిగా ఉంటుంది, ఇంట్లో మానసిక శాంతి అనేది ఉండదు. ఇవన్నీ కూడా తరతరాలుగా పట్టి పీడిస్తున్న వస్తున్న పితృశాపాల వల్ల కలుగుతాయి. అలాంటప్పుడు మనం గనక ఈ అమావాస్య తిథి రోజున ఈ చిన్న పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతామండి. అంటే సర్వకార్యసిద్ధి అమావాస్య, అమావాస్య తిథి రోజున మనకు కార్యసిద్ధి సమయం కూడా కలిసి వచ్చిన మహాద్భుతమైన రోజు, అద్భుతాలకి అద్భుతాన్ని చేసి చూపించే రోజు. అందుకే నేను చెప్పాను ఈ ఒక్క గంటని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి అని. ఎందుకంటే ఇక్కడ మనకు అదృష్టం ఒక్కటే కాదండి, పితృశాపాలు పితృదోషాలు తొలగించుకోవటానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం మనం. అలాగే ఏవేవో బలులు అని నారాయణ బలి అది ఇది ఏవేవో శాంతులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం, అన్నీ కూడా ఖర్చుతో కూడిన పనులు. కానీ ఈ ఆదివారం అమావాస్య రోజున ఈ కార్యసిద్ధి సమయంలో మీరు గనక ఈ పని చేశారంటే కేవలం ఒక ఇరవై ముప్పై రూపాయల్లో మీ పితృదోషాన్ని పితృశాపాలని మీరు దూరం చేసుకోవచ్చండి. మరి ఇంతటి అద్భుతమైన రోజు కార్యసిద్ధి సమయం ఇప్పుడు వచ్చింది. ఆ సమయంలో మనం చేయవలసిన ఆ చిన్న పరిహారం గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మనం సాధారణంగా మంగళవారం, శుక్రవారం రోజుల్లో వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాలు అంటే పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మకు పూజలు పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలను మనం పొందుతూ ఉన్నాము. ఇంకా ఈ కార్యసిద్ధి సమయం అనేది ఎప్పుడు పడితే అప్పుడు రాదండి, కొన్ని పర్టికులర్ డేస్లో మాత్రమే వస్తూ ఉంటుంది. అలాంటి ఆ టైంలో కార్యసిద్ధి సమయం వస్తుంది. దాని గురించి మనం ఒకరోజు ముందే చెప్పుకుంటూ ఉన్నాం. మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇక ఈ కార్యసిద్ధి సమయంలో మనం చేసే చిన్న పూజలైనా పరిహారాలైనా మనకు కొండంత ఫలితాన్ని ఇస్తాయి, రెట్టింపు ఫలితాన్ని పుణ్యాన్ని ఇస్తాయి. అయితే ఈ సమయంని, ఈ టైంని మీరు అస్సలు మిస్ అవ్వకండి. అమావాస్య తేదీ మనకు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ఇరవై ఎనిమిది సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట ఒక్క నిమిషం వరకు ఉంటుంది. మనకు కార్యసిద్ధి సమయం ఎప్పుడు అంటే ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈ అంటే ఆదివారం రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు ఒక్క గంట. ఈ సమయం ఒక్క గంట ఏదైతే ఉందో అవి మనకు అమృత గడియలు. మనం ఏం చెయ్యాలన్నా, ఏం సాధించాలన్నా, ఏ కోరిక తీర్చుకోవాలన్నా, ఏ కష్టాన్ని పోగొట్టుకోవాలన్నా, ఎంత డబ్బును సాధించుకోవాలన్నా, ఎన్ని ఆస్తులు రప్పించుకోవాలి అన్నా, బంధాలను నిలబెట్టుకోవాలి అన్నా, ఆరోగ్యాన్ని కూడగట్టుకోవాలి అన్నా, డబ్బును పోగేసుకోవాలి అన్న ప్రతి ఒక్క దానికి కూడా ఈ ఒక్క గంట సమయం అండి. ఈ సమయంలో మీరు కోరిన కోరిక కోసం ఇక్కడ నేను చెప్పినట్టు చేసి చూడండి, ఒక్క గంటలో మీకు పరిష్కారం అన్నది లభిస్తుంది. అంటే దానికి సంబంధించిన ఒక మెసేజ్ రావచ్చు, ఒక కాల్ రావచ్చు, మీది జరగబోతోంది, ప్రాసెస్ అవుతోంది, ఇక ముందుకు కదులుతోంది అన్నట్టు, లేదా జరిగింది అన్నట్టు ఏదో ఒక కాల్ రావచ్చు, మెసేజ్ రావచ్చు, పని కూడా జరిగిపోవచ్చు. ఈ ఒక్క గంట సమయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. వదులుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఆ సమయాన్ని వదులుకోకుండా అలారం పెట్టుకోండి. కొన్నిసార్లు మనం అనుకుంటూనే ఉంటాం ఈ రోజున మర్చిపోకూడదు, ఈ సమయాన్ని మర్చిపోకూడదని, కానీ ఎలాగో ఒకలా మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోకూడదంటే అలారం పెట్టుకోండి ఆ సమయానికి. అందుకే ఆ టైంని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. మిస్ అయిపోయారు అంటే మీ గుమ్మంలోకి వచ్చిన అదృష్టాన్ని మీరు మీ చేతులతో పక్కింటికి అప్పగించినట్టు ఉంటుంది, పక్కింటికి పంపించేసినట్టు ఉంటుంది. ఇక ఒక కోరిక గురించి మాత్రమే ఈ పరిహారం చెయ్యాలి. ఈ కార్యసిద్ధి సమయం ఒక గంట మాత్రమే వచ్చింది. అదృష్టం ఉంటేనే మనం ఈ పరిహారం చేసుకోగలుగుతాం. మీరు ఈ టైంకి అలారం పెట్టుకోవటం అస్సలు మర్చిపోకండి. మీకు వారాహి అమ్మ అనుగ్రహం లభిస్తుంది. మీరు ఏది అనుకున్నా అది జరిగి తీరుతుంది. కోరిన కోరికలు తీర్చే శక్తివంతమైన రోజు, సమస్యలని తొలగింపజేస్తుంది మన వారాహి అమ్మ, అద్భుతాలని సృష్టిస్తుంది. ఇక ఈరోజు ఈ సమయంలో ఏ కోరికను కోరుకుంటే ఆ కోరిక థౌజండ్ పర్సెంట్ కూడా నెరవేరుతుంది. మనం అమ్మని ఎలా పిలిచినా కూడా వెంటనే పలుకుతుంది. మనకు దీపారాధన చేసినప్పుడు కానీ, ధూపం వేసినప్పుడు కానీ, పానకాల్లో కానీ, ఇలా ఏదో ఒక రూపంలో అమ్మ వచ్చి మనకు దర్శనం ఇస్తూనే ఉంటుంది. నేనున్నాను భయపడుకు అంటూ మనకు భరోసా ఇస్తూనే ఉంటుంది. మీరు మీ కుటుంబ సమస్యలు తొలగించుకోవటానికి, భార్యాభర్తల మధ్య ఉన్న థర్డ్ పర్సన్ని రిమూవ్ అవ్వాలని కోరుకునే వాళ్ళు ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే రిలేషన్ని కాపాడుకోవాలని ప్రయత్నించే వాళ్ళు, అదేవిధంగా మీ భర్త మీతో ప్రేమగా ఉండటానికి ఈ పరిహారం చేయొచ్చు. మీ పిల్లలు మీరు చెప్పిన మాట వినటానికి, అదేవిధంగా ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేయటానికి, బిజినెస్లో గ్రోత్ కోరుకునే వాళ్ళు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసుకోవటానికి, మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో అవి దూరం చేసుకోవటానికి, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగం చేశారని భయపడుతూ ఉంటే, వాళ్ళకి అనారోగ్య సమస్యలు తీవ్రంగా ఎదుర్కొంటూ ఉంటే అనారోగ్య సమస్యలు తొలగిపోవటానికి, అలాగే సంతానం గురించి బాధపడే వాళ్ళకి, అదేవిధంగా వీసా గురించి అలాగే ట్రై చేసే వాళ్ళకి, ఇక పర్టికులర్గా ఒక కంపెనీలో జాబ్ కోరుకునే వాళ్ళకి, సొంత ఇంటి కల కోసం ఎదురు చూసేవారికి, ఇలా మీ గోల్ ఏదైనా అవనివ్వండి. లేదు నేను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను ఇంత డబ్బు సంపాదించాలి అని కోరుకోండి. ఇలా ఏదైనా కోరుకోవచ్చు, న్యాయబద్ధమైంది. మీ గోల్స్ని మీరు ఖచ్చితంగా రీచ్ అవ్వాలని వారాహి అమ్మని కోరుకోండి. ఈ కార్యసిద్ధి సమయంలో మీరు ఈ చిన్న పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వకుండా చేసుకోండి. వారాహి అమ్మను నమ్ముకుంటే మనందరినీ తన రక్షణ వలయంలో ఉంచుతుందండి. మనకు కావాల్సింది వేలకు వేలకు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. జాజికాయలు అంటే మనకు అన్ని స్టోర్స్లోనూ జాజికాయలు అవైలబుల్ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. ముందుగానే తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే మనం ఈ పరిహారం నైట్ చెయ్యబోతున్నాం. రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు చేయబోతున్నాం కాబట్టి, ఇది అమ్మవారికి చేసేది కాబట్టి రాత్రిపూటనే చేస్తాం మనం. అమ్మవారికి రాత్రి అంటే ఇష్టం. ఆ సమయంలో జాజికాయల కోసం వెతుకులాడుతూ ఉండిపోకండి. ముందుగానే డే టైం తెచ్చిపెట్టుకోండి. ఎన్ని కావాలి? తొమ్మిది జాజికాయలు కావాలి. ఇంకా బియ్యం, ఏ బియ్యమైనా పర్లేదు, శుభ్రంగా ఉండాలి, పురుగులు అవి లేకుండా. మీరు ఒకటి గమనించినట్టయితే మనం బియ్యం ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఎలాంటి బియ్యం ఇవ్వాలి అంటే పురుగులు లేకుండా, డస్ట్ లేకుండా, చెత్తా చెదారం లేకుండా మంచిగా శుభ్రంగా ఉన్న బియ్యాన్ని ఇవ్వాలి. ఎందుకు అంటే మనం పురుగులతో చెత్త చెదారంతో నిండిన బియ్యాన్ని ఇస్తే మనకు పుణ్యం కాదు కదా, దానికి రెండింతల పాపం మనకు చుట్టుకుంటుంది. ఇది ఒక్క మాట గుర్తుంచుకోండి. ఎవరైనా మన ఇంటి ముందుకి భిక్షం కోసం వచ్చినా, లేదా ఎవరైనా దానం కోసం అడిగినా, ఆ ఏముందిలే బియ్యం మనం వాడం కదా, పురుగు పట్టిపోయిందని, అట్లాంటి బియ్యాన్ని అస్సలు ఇచ్చి పాపం మూటగట్టుకోకండి. మీరు ఇవ్వకపోయినా పర్లేదు. ఇంకా మనం పూజలకి, వ్రతాలకి, వాటికి వీటికి ఈ పండితులు వచ్చి పూజలు పూజలో పురోహితులు వచ్చి బియ్యం అడుగుతూ ఉంటారు. అప్పుడు కూడా ఏం చేస్తాం, మనకు పనికిరాని బియ్యాన్ని ఇస్తూ ఉంటాం. మనం ఇక్కడ మన దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి కదా మనం ఈ పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ చేయించుకుంటున్నాం. మరీ దరిద్రాన్ని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటే మనకు ఫలితం ఏముంటుంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఆ ఎలాగూ పూజ అయిపోయాక ఆ పురోహితులే తీసుకెళ్ళిపోతారు కదా అంటూ ఎలాంటి బియ్యం పడితే అలాంటి బియ్యం పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టి పాపాన్ని మూటగట్టుకోకండి. మంచి బియ్యం ఒక ఐదు కేజీల పది కేజీల ఎంత అయిపోతుందండి మహా అయిపోతే. బియ్యం విషయంలో ఎట్లాంటి పొరపాటు ఎప్పుడూ చేయకండి. ఇక మనకు తొమ్మిది జాజికాయలు కావాలి, కొద్దిగా బియ్యం కావాలి, అలాగే మీకు red colour, blue colour sketch pen కావాలి, లేదా మార్కర్ పెన్నులు. ఆదివారం రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల లోపు ఈ పరిహారం చేయాలి. చక్కగా ప్రశాంతంగా కూర్చోండి. వారాహి అమ్మ ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో అందంగా అలంకరించి గంధం కుంకుమ బొట్లు పెట్టండి. అమ్మకు ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. చిలకడ దుంపలు, చామదుంపలు, లేకపోతే బెల్లంతో చేసిన పానకాన్ని ఇలా ఏదైనా సమర్పించి అమ్మ ముందు ఒక ప్లేటు పెట్టండి. రాగి లేక ఇత్తడి, వెండి ఏదో ఒక ప్లేటు మీ స్తోమతకు తగ్గట్టు. అందులో బియ్యాన్ని పొయ్యాలి. ఎలా పోయాలి బియ్యాన్ని చెప్తాను. ఆ ప్లేట్లో మీరు బియ్యాన్ని ఒక్కసారిగా గుమ్మరించేయకూడదు. మీరు గుప్పెడితో వేసేటట్టుంటే తొమ్మిది గుప్పెళ్ళు వేయండి, లేదా స్పూన్తో పోస్తామంటే తొమ్మిది స్పూన్లు, లేదా కప్పుతో అంటే తొమ్మిది. ఎలా చేసినా తొమ్మిది సార్లు మనము ఆ ప్లేట్లోకి బియ్యాన్ని పోయాలి. ఇక దాని మీద మనం ఏవైతే ఇవి జాజికాయలు పెట్టామో ఆ జాజికాయలు ఆ బియ్యంలో పెట్టాలన్నట్టు. బియ్యం మీద అక్కడొకటి అక్కడొకటి తొమ్మిది జాజికాయలను పెట్టాలి. ఎలా? మీ కుడి చేతిలోకి ఒక్కొక్క జాజికాయను పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి, సంకల్పం చెప్పుకోండి. నాకు జాబ్ రావాలి, నాకు ప్రమోషన్ రావాలి, అమ్మ నాకు సంతానం కలగాలి, లేదు ఏదైనా మీ మనసులో కోరికను తలుచుకుని దాని మీద అత్యంత శక్తివంతమైన ఏంజల్ నెంబర్ని రాయండి. అదేంటి అంటే three six nine, three six nine. ఈ శక్తివంతమైన ఈ ఏంజల్ నెంబర్ని రాశాక దాని కింద ఏం రాస్తారో అంటే ట్రీమ్, ట్రీమ్ అని రాయండి. అంటే ఒక్కొక్క జాజికాయ మీద త్రీ సిక్స్ నైన్ అని రాసి అలాగే ట్రీమ్ అని దాని కింద రాయాలి. అంటే తొమ్మిది జాజికాయల మీద తొమ్మిది సార్లు మనం ఇది రాసామన్నమాట. ఇక అలా రాసి ఆ ప్లేట్లో అన్నీ పెట్టేసి అమ్మవారి ముందు పూజ చేసి అక్కడ పెట్టేశామంటే అమ్మ ఆశీర్వాదాలతో అవి పవిత్రంగా తయారైపోతాయి. ఇంకా ఇక్కడ చెప్పిన ట్రీమ్ అనే బీజమంత్రాన్ని మీరు పదకొండు సార్లు జపించండి. లేదా మాకు టైం ఎక్కువ ఉందంటే ఇరవై ఏడు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ జపించవచ్చు. ఇంకా సోమవారం రోజు అంటే మరుసటి రోజున మీరు ఏం చేస్తారు, ఈ బియ్యాన్ని పక్షులకి ఆహారంగా వేసేయండి. ఈ జాజికాయలను మీరు డబ్బు పెట్టే చోట క్యాష్ బాక్స్లో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, పర్సులో కానీ, జ్యువెలరీ బాక్స్లో కానీ, అంటే మీరు ఎక్కడ రెట్టింపు అవ్వాలి అని కోరుకుంటున్నారో, అంటే మన సంపద బంగారం కానీ, డబ్బు కానీ, వెండి కానీ, ధనధాన్యాలు కానీ ఏదైతే మనం రెట్టింపు అవ్వాలని కోరుకుంటున్నామో అలాంటి చోట ఈ జాజికాయలను పెట్టండి. ఇక ఆ తర్వాత ఈ జాజికాయల్ని మళ్ళీ ఏం చెయ్యాలి అంటే మళ్ళీ నెల అమావాస్య వరకు కూడా ఈ జాజికాయలను అలా ఉంచేసి తర్వాత తీసి వాటిని నీటిలో కలిపేయండి. మరి ఇప్పుడు మేము మిస్ అయిపోయాం, ఈ కార్యసిద్ధి సమయాన్ని మిస్ అయిపోయాం అని అనుకునే వాళ్ళు నెక్స్ట్ అమావాస్య రోజున మళ్ళీ ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే ఆ రోజు సాయంత్రం ఆరు గంటల పైన చేయండి. ఎందుకంటే వారాహి అమ్మ అంటే రాత్రి దేవత, రాత్రిని పూజలు అందుకుంటుంది కాబట్టి రాత్రి సమయంలో చేయండి, మీకు అంతే శక్తివంతంగా పని జరుగుతుంది. మీరు గనక ఇలా ట్రై చేశారు అంటే ఖచ్చితంగా మీ కోరిక ఎంత పెద్దదైనా కానివ్వండి, ఒక్క గంటలో నెరవేర్చేస్తుంది వారాహి అమ్మ. కాబట్టి ఆదివారం అమావాస్య రోజున ఈ కార్యసిద్ధి సమయాన్ని, ఒక్క గంట సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా, అది మనకు అమృత సమయం, అమృత గడియలో మన భవిష్యత్తును బంగారంగా మార్చే సమయం కాబట్టి వదులుకోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.